ఏపీలో ఎన్నికల తర్వాత జగన్పై టీడీపీ, జనసేన నేతలు విమర్శలు కంటిన్యూ చేస్తున్నారు. ఆ మాటకొస్తే ఫలితాల తర్వాత డోస్ మరింత పెరిగింది. సోషల్ మీడియాలో కూడా టీడీపీ, జనసేన జగన్ని దారుణంగా ట్రోల్ చేస్తున్నాయి. చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్, నాగబాబు ఇలా అందరూ జగన్ని, వైసీపీ నేతల్ని టార్గెట్ చేస్తూ సెటైర్లు వేస్తున్నారు. కానీ బీజేపీ నేతలు మాత్రం నోరు మెదపట్లేదు. కనీసం జగన్ని పల్లెత్తు మాట కూడా అనట్లేదు. ఆ మధ్య లోక్సభ స్పీకర్ ఎన్నికల్లో జగన్ టీం సైలెంట్గా ఎన్డీఏకి సపోర్ట్ చేసిన తర్వాత ఏపీ రాజకీయాల్లో స్పష్టమైన తేడా కనపడుతోంది. పేరుకి కూటమిలో కలిసే ఉన్న కూటమిలో కేవలం టీడీపీ, జనసేన మాత్రమే వైసీపీని తమ శత్రువులుగా చూస్తున్నాయి. బీజేపీ మాత్రం కేంద్రంలో మద్దతు ఇచ్చినంత కాలం జగన్ ఏమీ అనకూడదు అని డిసైడ్ అయ్యింది. ఆ మేరకు అధిష్టానం రాష్ట్ర బీజేపీ నేతలకు ఆదేశాలు ఇచ్చినట్లుగా తెలుస్తోంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా సాధిస్తాము అన్నారు జగన్. ఏపీ ప్రజలు వైసీపీకి ఇరవై రెండు ఎంపీ సీట్లు ఇచ్చారు. అంటే కేంద్రంపై ఒత్తిడి తెచ్చే అవకాశం ఉంది. కానీ కేంద్రంలోని ఎన్డీఏకి సొంతగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే మెజారిటీ రావడంతో ఆ ఛాన్స్ రాలేదు. పోనీ ఆ ఒక్క విషయం మినహా మిగతా విషయాల్లో అయినా కనీసం ఎన్డీఏపై ఒత్తిడి తెచ్చారా అంటే అది లేదు. కేంద్రంలో ఎన్డీఏ తెచ్చిన ప్రతి బిల్లుకి వైసీపీ తలూపింది. రాజ్యసభలో కూడా మద్దతు తెలిపింది. మోదీకి అలా జగన్ దగ్గరయ్యారు. కానీ ఏపీకి నయా పైసా ఉపయోగమే లేదు. అంటే వైసీపీకి మెజారిటీ ఎంపీ సీట్లు ఇచ్చినా కూడా ఫలితం లేదన్నమాట. నేరుగా బీజేపీకి జగన్ మద్దతు ఇవ్వకపోయినా పరోక్షంగా మద్దతుగా నిలిచారు. బీజేపీ నిర్ణయాలు అన్నిటినీ సమర్థించారు. దీంతో జగన్పై బీజేపీకి గురి కుదిరింది. వారి రహస్య స్నేహం అలాగే కొనసాగింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమిగా లేకపోతే వైసీపీకి విజయావకాశాలు ఉండేవి. ఆ విషయంలో బీజేపీని పరోక్షంగా సపోర్టు కోరారు జగన్. అందుకే బీజేపీ చివరి నిమిషం వరకు టీడీపీతో పొత్తుకి ఉత్సాహం చూపించలేదు. జనసేనాని పవన్ కళ్యాణ్ ఒత్తిడితో చివరికి కూటమి కట్టారు. అనూహ్యంగా కూటమి సక్సెస్ అయింది. కేంద్ర ప్రభుత్వంలో టీడీపీ కీలకంగా మారింది. ఎన్నికల టైంలో తిట్టుకున్నట్టు షో చేసిన బీజేపీ, వైసీపీ ఎన్నికల తర్వాత ఆ మాత్రం కూడా విమర్శలు చేసుకోవటం లేదు. లోక్సభ ఎన్నిక సమయంలో అనూహ్యంగా ఈసారి కాంగ్రెస్ నేతృత్వంలో ప్రతిపక్షం పోటీగా అభ్యర్థిని నిలబెట్టింది. ఎన్నిక అనివార్యం కావడంతో బీజేపీకి అది ప్రతిష్టాత్మకంగా మారింది. దీంతో వైసీపీ మద్దతు కూడా వారు కోరారు. ఊహించినట్టుగానే జగన్ మారు మాట్లాడకుండా మద్దతుని ఇచ్చారు. దీంతో బీజేపీకి జగన్పై సింపతి మరింత పెరిగింది. ఎన్నికల్లో తమకు వ్యతిరేకంగా ఓటు వేసినా ఎన్నికల తర్వాత తమకు మద్దతు ఇవ్వటంపై జగన్ బీజేపీకి ప్రత్యేకంగా మారారు.
ఎంత ప్రత్యేకం అంటే ఏపీలో ఆయనపై బీజేపీ టీం పూర్తిగా సైలెంట్ అయ్యేంతలా. ఏపీలో రాజకీయ నాయకుల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. కూటమిలో టీడీపీ, జనసేన ఒక్కటై వైసీపీని ఇబ్బంది పెడుతున్నాయి. కానీ బీజేపీ మాత్రం వారితో కలిసి రావట్లేదు. ప్రభుత్వం ఏర్పాటు అయ్యాక మంత్రి పదవి తీసుకొని సైలెంట్ అయ్యింది బీజేపీ. బీజేపీ మంత్రి సత్యకుమార్ కూడా వైసీపీని పల్లెత్తు మాట అంటం లేదు. విమర్శలు, విసుర్లు, తిట్లు, చివాట్లు అన్నీ జనసేన, టీడీపీ నేతల వంతు అయ్యింది. రాజకీయ కక్ష సాధింపు అంటూ వైసీపీ నేతలు కేవలం టీడీపీనే టార్గెట్ చేస్తున్నారు. కానీ కూటమిలోని బీజేపీ నేతల్ని ఏమాత్రం కదిలించడం లేదు. అంటే బీజేపీ వైసీపీ మిత్రపక్షాల్లా మారిపోయాయన్నమాట. కేంద్రంలో తమకు మద్దతుగా నిలిచారు కాబట్టి వైసీపీతో బీజేపీ స్నేహం కోరుకుంటోంది. ఏపీలో కూటమితో కలిసి ఉంది కాబట్టి బీజేపీ కేవలం శత్రువుగా నటిస్తోంది. టీడీపీతో ఏమాత్రం పొత్తు చెదిరినా వెంటనే వైసీపీతో స్నేహాన్ని అధికారికం చేసుకోవటానికి బీజేపీ రెడీగా ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.